తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అడిగినా సార్, ఇంతకుముందు అడిగినాం, అడిగినా సార్, ఎవరు రాలేదు. బయట చూడటానికి ఎవరు రాలేదు.
మిల్లర్స్ మిల్లర్స్ చేయడం చెప్తున్నారు సార్ వాళ్ళు.
మిల్ అలాట్మెంట్ లేదు.
మిల్లర్ మిల్లర్ ఎవరు రావట్లే, ముందుకు రావట్లే అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
వెనుకకుండా.
వర్షం వస్తే రోజు పట్టాలు కప్పడం, ఆరబోసుకోవడం, మళ్ళీ దగ్గర వేయడం, ఇదే పరిస్థితి అయిపోయింది.
దీని గురించి మాట్లాడుతుంది ఎవరు లేరు నాకు.
కేసీఆర్ సార్ కదిలి రావాలి ఇక్కడ.
ఆ, కేసీఆర్ సార్ కదిలి రావాలి. చిన్న చిన్న
కదిలి చిన్న చిన్న ఎంత ఎండ చూడు, ఎండలో వానలో చూడు.
నా పోరగాడు నుంచి పట్టేస్తున్నా. నా- నాకు ఒంట్లో బాగలేదు, నా పోరగాడు పోయి పట్టేస్తుంది. ఇప్పుడు ఇంత యాస రావు సార్, ఎందుకు సార్?
వర్షం ఉంది, గబ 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 ఉండే.
ఈ రైతులు మేము పండిస్తాం, మీరు తింటుండ్రు, ఎందుకు సార్ మాకు ఇంత బాధ? ఎందుకు?
వెనుకకుండమ్మా.
ఎందుకు సార్? నా నా ఒంట్లో బాగలేదు సార్, అందరూ తెలుసు. నా నడుము విరిగింది. నా పిల్లలు తీసుకొచ్చి బాధ పడుతున్నా. ఎందుకు సార్ ఇంత చేస్తున్నారు? నా నడుము విరిగింది, చిన్న చిన్న పిల్లలు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు సార్ ఇంత బాధ?
వాళ్ళ ఫాదర్ చనిపోయారు సార్, ఎక్స్పైర్ అయిపోయారు, ఎవ్వరు లేరు సార్. వెనక
అలాగే చిన్న చిన్న పిల్లలు చూ- ఆడను సార్, ఎంతమంది ఉన్నారు, నాకు చిన్న చిన్న పిల్లలు వచ్చి పట్టేస్తున్నారు. ఈ బాధ మాకేం సార్ సార్?
నెల రోజుల నుంచి
నెల అయింది సార్, నెల అయింది.
సార్, మీ స్టేట్ రాత్రి స్టేట్మెంట్ చూసి తెల్లారి బస్తాలు పంపించింది సార్. రాత్రి పేపర్ స్టేట్మెంట్ చూసి తెల్లారి బస్తాలు పంపించింది.
మీరు వచ్చారని చెప్పి బస్తాలు వచ్చారు సార్.